5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan. నేను హరిత. 5 కోట్ల ఆంధ్రుల ఆత్మగౌరవం అమరావతి. సో మరి ఈ అమరావతి ఎప్పుడెప్పుడు నిర్మాణం చేపడతారని చెప్పి చాలా ఆశతో ఎదురు చూసిన ఆంధ్రులకు మళ్ళీ చుక్కెదురవ్వబోతుందా? మళ్ళీ ఆపే ప్రయత్నాలు విరివిగా జరుగుతూనే ఉన్నాయి. కొన్ని కొన్ని మాజీ అధికారులు అయితేనేమి, లేకపోతే ఆ వైసీపీ పార్టీ తరపు నుంచి అయితేనేమి కొంతమంది అడ్డుకట్టలు వేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి అమరావతి తరపున పోరాడిన అమరావతి జేఏసీ నేత balakotaiah గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
balakotaiah గారు, అమరావతి ముందుకెళ్తుందా మళ్ళీ బ్రేక్ పడుతుందా అండి? చంద్రబాబు నాయుడు గారేమో ఈసారి 3 ఏళ్లలో కంప్లీట్ చేస్తామంటున్నారు. లోకేష్ గారేమో ఈసారి అయిపోతుంది నిర్మాణ పనులు, అమరావతి మాట ఇచ్చాం ఆంధ్ర ప్రజలకి, అది నెరవేరుస్తున్నాం అంటున్నారు. అసలు ఇది ముందుకెళ్లే పరిస్థితి కనపడుతుందా? ఎవరో ఒక ఐఏఎస్ అధికారి, మాజీ ఐఏఎస్ అధికారి కూడా చంద్రబాబు నాయుడికి లేఖ రాశారంట, అన్ని నిధులన్నీ తీసుకెళ్ళి అమరావతిలోనే పెడుతున్నారు, మరి మిగతా ప్రాంత ప్రజల పరిస్థితి ఏంటి అని. దీని మీద మీరేమంటారు సార్, అమరావతి తరపున పోరాడిన వ్యక్తిగా?
మూడు మాటలు ముచ్చటంగా మీ Aadhan టీవీ ద్వారా రాష్ట్ర ప్రజలకి చెప్పదలుచుకున్నానండి. ఒకటి, అమరావతికి డబ్బులు ఇవ్వమాకండి. అక్కడ డబ్బులు ఇవ్వటం మూలాన అమరావతిలో మళ్ళీ వరదలు వస్తాయి, మీకు నష్టం జరుగుతుందని ఎవరో ఆకాశరామన్న ఉత్తరాలు ప్రపంచ బ్యాంకుకి రాస్తున్నారంట. రెండు, హైదరాబాద్కు సంబంధించిన ప్రొఫెసర్ హరగోపాలు ఈ మధ్య రాయలసీమలో ఏదో కార్యక్రమానికి వెళ్ళి అమరావతిలోనే అంతా పెడతారా అని వ్యాఖ్యానాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక తాటికాయంత అక్షరాలతో ప్రచారం చేసింది. మూడు, విశాఖపట్నానికి సంబంధించిన ఒక రిటైర్డ్ ఐఏఎస్ శర్మ గారు ఇప్పుడే రిటైర్డ్ నుంచి మేలుకొని నిద్రపోతున్న వ్యక్తి కాస్త డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాస్తూ 10,000 కోట్ల రూపాయలు 30,000 కోట్ల రూపాయలు ఒక అమరావతిలోనే మీరు పెడితే ఉత్తరాంధ్రకి ఏంటి లాభం అని చెప్పేసి అని లేఖ రాసిందంట. అంటే రాజధాని అమరావతి నిర్మాణం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన కార్యక్రమం జరుగుతున్నప్పుడు, అంటే ఒక పక్క మోడీ గారు వస్తున్నప్పుడు, మరో పక్క కేసీఆర్ గారు వస్తున్నప్పుడు, రంగరంగ వైభవంగా శంకుస్థాపనలు జరుగుతున్నప్పుడు, అమరావతికి రైతులు భూములు ఇస్తున్నప్పుడు, ఆ సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు కడుతున్నప్పుడు కూడా వైసీపీ పార్టీ చాలా రహస్య ఎజెండాతో అమరావతి మీద ఒక విషప్రచారం చేసింది. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు అప్పుడు మంగళగిరి ఎమ్మెల్యే, ఆయన ఆధ్వర్యంలోనే లేఖలు రాశారు.
మాజీ ఎమ్మెల్యేగా ఉండి నాయకుడిగా ఉండి లేఖలు రాసేవాడు, పుంఖాను పుంఖాలుగా ఫిర్యాదులు చేసేవాళ్ళు, పర్యావరణ శాఖ ఫిర్యాదులు చేసేవాళ్ళు, అన్ని విధాలు చేసి ఇబ్బందులు పడ్డారు. వెరసి అమరావతి నిర్మాణం అయింది, సచివాలయం కట్టారు. తర్వాత 19లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయారు. అమరావతి మీద ఉన్న పగంతా కూడా ఆయన పగ తీర్చుకున్నాడు. ఇప్పుడు మీరు అన్నట్టుగా అమరావతి ఉద్యమం నుంచి నాలాంటి వాళ్ళం కూడా పుట్టాం. కల్లారా 1631 రోజుల ఉద్యమాన్ని మీరు చూశారు. వెరసి జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఇంటికి పంపించాం. మళ్ళీ ఇప్పుడు అమరావతి మీద మళ్ళీ ఒక విష ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు దీన్ని ఎవరు పరిష్కరించాలి?
ఇప్పుడు మీరే బహుజన జేఏసీగా ఉన్నారు కదా, ఇప్పుడు మీ తక్షణ కర్తవ్యం ఏంటి మరి దీని మీద చెప్పండి.
అమరావతి మీద విష ప్రచారం చేస్తుంటే, అమరావతి నిధులను ఇవ్వద్దు అని చెప్పేసి అని లేఖలు రాస్తూ ఉంటే, ఎవడో గన్నాయి గాడి విశాఖపట్నంలో కూర్చొని రిటైర్డ్ అయినోడు ఒకడో మీరు అమరావతిలోనే దోషి పెడతారా 60,000 కోట్లు అని లేఖలు రాస్తుంటే, అమరావతి ఉద్యమకారులు పరిష్కరించాలా? అమరావతి మహిళలు పరిష్కరించాలా? అమరావతి రైతులు పరిష్కరించాలా?
మీరు అడగాలిగా, మీరు అడగాలిగా.
చంద్రబాబు నాయుడు గారు పరిష్కరించాలా? అడగటాలు కడగటాలు కాదు మేడం, ఇది ప్రభుత్వం పరిష్కరించాలి. ప్రభుత్వాన్ని అడిగేదేముంది, కడిగేదేముంది? అది రాష్ట్ర రాజధాని కదా, ఎవడేం అడగడు. మేము కాపాడాం అమరావతిని. నేను అనేది ఏంటంటే,
ఇంకా అంటే కాపాడడం మీ కర్తవ్యం అయిపోయింది అంటారు అక్కడతో?
ఇప్పుడు ప్రభుత్వాలు అని అంటే అమరావతిలో నిర్మాణాలు చేయటమే కాదు, పరిశ్రమలు పెట్టడమే కాదు, దాని రక్షణకు కూడా చర్యలు తీసుకోవాలి. రైతు అంటే ఏంటి? విత్తనాలు చల్లి పంట వేయటమే కాదు, పంట గేదెల పాలు కాకోకుండా కంచెయ్యాలి కదా, ఆ పంటకి పురుగు పట్టుకోకుండా మందు కొట్టాలి కదా. మరి ఇప్పుడు అమరావతి మీద కాకుల్లాగా గద్దల్లాగా వాలుతుంటుంటే ఎవడో గన్నాయిగాడు, వాడిని ఏం చేయాలి ప్రభుత్వం? గుంజ అవతల వేయొద్దా? ఎవడోడు ఆకాశాన రేఖలు రాసేవాడు?
కాదు, ఏం గుంజావతలేయడం సార్? మామూలుగా అసలు ఇప్పుడు వైసీపీ హయాంలో బయటపడినట్లకే ఏం చర్యలు తీసుకోవట్లేదు, నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నాయి.
ఇప్పుడు అది ప్రభుత్వం తీసుకోవాలి. నేను ఒక మాట చెప్తున్నానండి, దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయండి. ఏ రాజధానికైనా పంచాయతీ ఉందండి? ఏదన్నా రాష్ట్ర రాజధానికి పంచాయతీ ఉందా? తమిళనాడుకి కానీ, హైదరాబాద్కి కానీ, కర్ణాటక కానీ, బెంగళూరుకి కానీ, మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్కి కానీ, కాశ్మీర్కి కానీ, ఆంధ్రప్రదేశ్కి ఈ పంచాయతీ ఏందండి? అమరావతి పంచాయతీ. నిద్రపోరా ఏంటి? నేను ఒక మాట చెప్తానండి, అమరావతి వామన పాదం. ఎవడు ఎన్ని మాట్లాడినా కూడా వామన పాదం తొక్కుతుంది తప్ప వాడేం బతికి బట్ట కట్టడు. అయినా అక్కడ దాకెందుకు సార్? ఇప్పుడు 151 సీట్లు వచ్చినాయి, why not 175 అనన్న జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి ఎలాంటి శిక్ష వేసింది? 1600 రోజులు ఉద్యమం జరిగినా కూడా ఏ ఒక్కరోజు జగన్మోహన్ రెడ్డి గారు దీక్షా శిబిరాన్ని చూడటానికి వెళ్ళలేదుగా.
మీ సమస్య ఏమిటమ్మని ఒక ముఖ్యమంత్రిగా ఇదిగో నా నిర్ణయం ఇది, మీ సమస్య ఏమిటి అని జాలి చూపలేదుగా. చూపనందుకేగా ఆ పరాభవం జరిగింది. అంటే ఈ మూడు ప్రాంతాల మధ్య మళ్ళీ ఏదో కుట్ర చేయాలని చెప్పేసి అని వైసీపీ పార్టీ సాక్షాత్తుగా జగన్మోహన్ రెడ్డి గారి హిడెన్ ఎజెండానండి అది. కావాలని ఒక ప్రాంతం మీద ద్వేషం కనుక రగిలిస్తే అటు ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ ఆయనకు ఫలితాలు వస్తాయని. అసలు మూడు రాజధానుల యొక్క అంతర్మదన సూత్రమే ఈ విభజన రేఖలో. మళ్ళీ ఇప్పుడు అదే కొనసాగుతుంది. ఇప్పుడు బాధ్యత ఎవరిదంటే ప్రభుత్వాందండి, రైతులది కాదు. ఎందుకంటే రైతులు పోరాడారు, కత్తిగట్టి నుండి సాగనంపారు, అరిసిపోయారు, కోర్టులు పోతున్నారు, పోలీస్ స్టేషన్లో పోతున్నారు, చెరలబడ్డారు. ఇప్పటికీ వాళ్ళకి సంబంధించిన కాక ఆ ప్లాట్లకు సంబంధించిన అభివృద్ధి కూడా జరగల. ఇప్పుడు అసలు ఈ అమరావతి మీద తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి లాంటి వాళ్ళు ఎవరన్నా చేస్తే దాని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూటాందేనండి. ఇంకో మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే నాయకుడు ఈ మూడు రాజధానులు ఇప్పటివరకు వెనక్కి తీసుకోవాలా. 6 మాసాలైనా ఆయన గద్దె దిగి ఏనాడు కూడా నేను ఈ విధానాన్ని మార్చుకుంటున్నానని చెప్పట్లా. ఇప్పటికీ టీవీ డిబేట్లలో కానీ వాళ్ళ అధికార ప్రతినిధులు చాలామంది మూడు రాజధానులు ఉన్నట్టుగానే మాట్లాడుతున్నారు. వాళ్ళ విధానంలో కూడా మార్పు లేదు. మరి ఇలాంటి విధానంలో మార్పు లేని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఏదన్నా, ఎందుకంటే ఇది ప్రజాస్వామిక క్రతువు కాబట్టి ఆయన అన్నట్టుగా ఏదో జమిలీ వస్తుంది మళ్ళీ నేను వస్తాను, జమిలీ వస్తుంది మళ్ళీ నేను వస్తున్నాను అంటున్నారు కాబట్టి అలాంటి అపచారం ఏమన్నా జరిగితే మళ్ళీ అమరావతికి ఏంటి? అందుకని అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ముందు అమరావతికి సంబంధించిన చట్టపరంగా అది ఎలా చేయాలి ఏంటని అని ఆలోచించి అమరావతిని మీద దుష్ప్రచారం చేసినా లేదా అమరావతిని తోలలాడినా లేదా అమరావతిని మార్పు చేసే ఆలోచనలు చేసినా వాటికి సంబంధించిన చట్టపరమైన ఒక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే గట్టి కంచెన వెయ్యాలి. అది విభజన చట్టం ద్వారా వచ్చిన మన హక్కు అండి. అది కేంద్రం కూడా ఇందులో ఎందుకు మరి తటపటాయిస్తుందో కూడా నాకు అర్థం కావడం లేదు. మనం ఉద్యమ కాలంలో కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఆ రోజు మనం చూసాం, ఇది రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయం, మేము ఇందులో జోక్యం కలుగు చేసుకోని చెప్పి ఎఫిడవిట్లు వేశారు. తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా ఉద్యమంలో కలిసి వచ్చింది. తర్వాత సుప్రీంకోర్టులో ఆ కేసు అలాగనే ఉంది. గత గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి గారు మాకు దీని మీద స్టే ఇవ్వండి అంటే హైకోర్టు ఇచ్చిన అమరావతి రాజధాని తీర్పు మీద స్టే ఇవ్వండి, నేను రుషికొండకు పోవాలి, నేను విశాఖపట్నం పోతానని 3-4 సార్లు అడిగితే స్టే ఇవ్వాలి ఆ సుప్రీంకోర్టు. ఇప్పుడు ఆ పిటిషన్ కోర్టులోనే ఉంది. మరి ఆ పిటిషన్ కూటమి ప్రభుత్వం విత్డ్రా చేసుకోవాలి కదా.
మరి ఆ న్యాయ ప్రక్రియ కూడా ఇంకా జరగల. కానీ వాటన్నింటి వేగవంతం చేయాలి. నేను కోరేదంటే రాజధాని ఉద్యమకారుడిగా మహిళల తరపున కానీ రైతుల తరపున కానీ తప్పనిసరిగా అమరావతిలో రూపాయి పెట్టడమే కాదండి, పరిశ్రమలు చేయటం కాదు, అమరావతి రక్షణకు సంబంధించిన వ్యవహారం అవి ఖచ్చితంగా చూడాలి. అమరావతి మీద మహిళల మీద పెట్టిన కేసుల సంగతి ఏంటో ఎత్తేసే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. వాళ్ళ ప్లాట్లను అభివృద్ధి చేసి వాళ్ళకి సంబంధించిన ఉపాధి అవకాశాలను ఇచ్చే విధంగా చూడాలి. రాజధానిలో పెన్షన్లు ఇచ్చే విధంగా చూడాలి. రాజధానిలో టిడ్కో ఇల్లు మొత్తం పూర్తిగా ప్రజలకు ఇచ్చే విధంగా చూడాలి. వాళ్ళ యొక్క సంరక్షణ కూడా చూడాలి. ఇప్పుడు పరిశ్రమలు వస్తాయి. మేము ఇన్ని మొన్న నిన్న నారాయణ గారు కూడా చెప్పారు, దాదాపుగా 43,000 కోట్ల రూపాయలు ప్రణాళికలతో అమరావతిలో పనులు చేద్దామని చెప్పి నిర్ణయానికి వచ్చారు. ఓకే, కాదని అన్నాం. 3 ఏళ్ల పాటు అంటే 2003 సంవత్సరాల పాటు ప్రణాళికలు గీశారు. అమరావతిలో ఏ అన్నం పెట్టినా, అక్కడ ఏ చెట్టు కాయ కాసినా, ఏ పువ్వు పూసినా అంతా రాష్ట్ర ప్రజలదండి. నేను ఒక మాట ఏంటంటే మీ ద్వారా అమరావతికి పెట్టడానికి అమరావతిలో నిధులు పెట్టరండి. మీకు ఒక మాట, మాకు అక్కడ OMR university ఒకటి ఉంది. అక్కడ అమరావతి పిల్లలు లేరు ఆ యూనివర్సిటీలో. రాష్ట్రంలో అందరి పిల్లలు ఉండారు, మద్రాసు పిల్లలు కూడా ఉండారు, హైదరాబాద్ పిల్లలు ఉండారు. అంటే అభివృద్ధి ఫలం ఎప్పుడు కూడా అక్కడే ఉండదండి. మీ పోలవరం కడుతున్నారండి, పోలవరం నీళ్ళు ఎవరికి వస్తాయండి? అమరావతికి రావుగా,
అందరికి వస్తాయి.
రెండు ఉభయ గోదావరి జిల్లాలకు వస్తాయి కదా. దాని త్రాగునీరు ఎక్కడికి వస్తుంది? విశాఖపట్నానికి త్రాగునీరు వస్తుంది పోలవరం ద్వారా. మరి పోలవరానికి త్రాగునీరు పోతుందని యువతలో బాధపడాలా? అందుకని ఇప్పుడు కియా పెట్టినా, శ్రీ సిటీ పెట్టినా, ఒక విమానాశ్రయం కట్టినా, ఒక రహదారి వేసినా, ఒక బస్సు వేసినా అవి అభివృద్ధి కార్యక్రమాలు, 10 మందికి ఉపయోగపడేది. ఇప్పుడు రహదారి నా ఇంటి ముందు ఉన్నారంటే నేను ఒక్కరిని నడుస్తానని అర్థం కాదు కదా, ఆ ఊరంతా నడవచ్చు. అంటే అభివృద్ధిని అలా చూడాలి. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఇప్పుడు కావాలని అమరావతి మీద ఒక దుష్ప్రచారం, ఒక పక్కన ప్రభుత్వం ఓ సంకల్ప బలంతో పనులు చేస్తుంది కాబట్టి, డబ్బులు తెస్తుంది కాబట్టి ఈ విధంగా ఆకాశ రామనుతులు రాయటం, కొంతమందిని తెచ్చేసి మళ్ళీ ప్రచారం చేయించడం, అక్కడ ఏదో జరిగిపోతుంది, రాష్ట్రంలో సంపద అంతా అమరావతిలోనే పెడుతున్నారు. ఆయన చెప్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. దీన్ని అయితే తప్పనిసరిగా కట్టడి చేయటానికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా, ఎందుకంటే నేను ప్రధానంగా విజనరీగా కాస్త నా సావాసము, నా స్నేహము, నా నమ్మిక ఒక విజనరీ కలిగిన నాయకుడు ఆయనే కాబట్టి చట్టమైన ప్రకారంగా ఇటువంటి యొక్క అమరావతిని కాటేసేటువంటి సర్పాలు అలాంటి వాళ్ళు మాట్లాడుకోవడం, వాళ్ళ నోళ్ళను కట్టుబడే విధంగా వాళ్ళు ఏదో చర్యలు తీసుకోవాలండి. ఎందుకంటే పదే పదే ఏమవుతుంది అమరావతి, అమరావతి మీద ఈ విధమైన నిందలు ఏంటి అనేది చాలా దుర్మార్గమైంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 164 సీట్లతో వచ్చిన తర్వాత కూడా అమరావతి గురించి మాట్లాడటం నాకు చాలా బాధగా ఉంది.
అమరావతిలో ఏం అభివృద్ధి జరుగుతుందంటే చెప్పగలుగుతాం తప్ప ఇంకా అమరావతి మీద రాళ్ళు వేస్తున్నారంటే ఆ రాళ్ళను భరాయించే స్థితిలో అయితే అక్కడ అమరావతి ప్రజలు లేరు, రైతులు లేరు. దీని మీద మాత్రం ప్రభుత్వం గట్టిగా స్పందించాలండి. మీరు ఇందాక అన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళ మీద ఎవరి మీద ఏం చర్యలు తీసుకున్నారు అని. ఎవరి మీద ఏం చర్యలు తీసుకున్నారు అని పక్కన పెడితే ముందు అమరావతి మీద మాత్రం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందండి.
రైట్ సార్, ఈ అంశం మీద మాతో పాటు ప్రేక్షకులకు ఉన్న డౌట్స్ కూడా కొన్ని క్లారిఫై అయినాయి మీ ద్వారా. Thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
ఓకే.